యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై కీర్తనల గ్రంథము 121వ కీర్తన 2వ వచనము, యెహోవా వలననే నాకు సహాయం కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కీర్తన యాత్రా కీర్తనగా పిలువబడుతుంది. కీర్తనల గ్రంథము 121వ కీర్తన మొదటి 2 వచనాలు యాత్రా కీర్తన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఇశ్రాయేలు ప్రజలు తమ ఆచారాన్ని బట్టి సంవత్సరానికి 3 సార్లు యెరూషలేములో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తారు. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయం 16వ వచనంలో ఏటికి 3 మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకుని స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను. బహుశా అలా వెళుతున్న సమయంలో కొండ ప్రాంతాలు దాటుకుంటూ ఎత్తున ఉన్న యెరూషలేముకు చేరుకునే లోపు దారిలో ఈ పాట పాడుకుంటూ ఉండి ఉండవచ్చు. అలాగే మనం కూడా విశ్వాసులముగా ఆధ్యాత్మికంగా ఎక్కిపోతూ దేవుని సన్నిధిలోకి అనగా దేవుని పోలికలోనికి చేరవలసి ఉన్నది. అయితే ఇప్పుడు మనకు కనబడుతున్న ఏ కొండ వైపు కానీ మనం చూడాల్సిన అవసరం లేదు, ఏ కొండను కానీ ఎక్కవలసిన అవసరం లేదు. ఆ కొండలను సృజించిన యెహోవా వైపు, ఆ కొండల కంటే ఎంతో ఉన్నతమైన ఎత్తులో ఉన్న యెహోవా వైపు మనం సహాయం కొరకు ఎదురు చూడాలి, సహాయం కొరకు అడగాలి. ఆయన భూమాకాశములను సృజించినవాడు మనకు సహాయం సృష్టించలేడా? తప్పక నమ్మదగిన సహాయకుడు ఆయన. ఆయన చేసే సహాయాలు మిగతా వచనాల్లో మనం గమనించినట్లయితే 3వ వచనంలో నీ పాదము త్రుట్టిల్లకుండా కాపాడుతానంటున్నాడు. 5వ వచనంలో నీ కుడి ప్రక్కన నీడగా ఉండి కాపాడుతానంటున్నాడు. 6వ వచనంలో పగలు ఎండ దెబ్బ కానీ రాత్రి వెన్నెల దెబ్బ కానీ తగలకుండా కాపాడుతానంటున్నాడు. 7, 8 వచనాల్లో గమనిస్తే మన రాకపోకలే అందు ఏ అపాయం రాకుండా మన ప్రాణాన్ని కాపాడుతానంటున్నాడు. ఇన్ని సహాయాలు యెహోవా వలన మనకు కలగగా ఇంకా ఏ కొండవైపు మనం చూడాల్సిన అవసరం లేదు. దావీదు తన జీవిత ప్రయాణాన్ని గమనిస్తే సౌలు ద్వారా వచ్చిన శ్రమలు కానీ, దావీదు తన కుమారుడైన అబ్షాలోము ద్వారా వచ్చిన శ్రమలు కానీ, శత్రువుల ద్వారా వచ్చిన శ్రమలు కానీ అన్నింటిలో యెహోవాయే సహాయకుడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కనాను చేరడంలో మోషేకు సహాయం చేసింది దేవుడైన యెహోవాయే. ప్రత్యేకంగా నా వ్యక్తిగత జీవితంలో అనేక ప్రయాణాలలో ఉంటుండగా ప్రభు తన కృపతో నన్ను నింపి క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేశాడు. నా ఆలోచనల అడుగులు తడబడుచుండగా దేవుడు తన తలంపులు నాకు దయచేసి క్షేమాన్ని ఇచ్చాడు. రాత్రింబగళ్ళు వ్యాధి బాధలు నా కుటుంబాన్ని తరుముచుండగా దేవుడే తన కృపతో నా కుటుంబాన్ని స్వస్థపరచాడు. యెహోవా వలననే నాకు సహాయం కలిగింది.
ఇంత గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినందుకు ప్రభు అయిన దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఈ సహాయము నీకు కావాలా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఆపత్కాలమున నీవే నమ్మదగిన సహాయకుడు ప్రభువా, మీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఎవరు ఏ సహాయం కొరకు అడుగుతున్నారో ప్రభువా, దయచేసి ప్రతి సహాయమును నీవే తీర్చగలవని నీ చేతులకు అప్పచెప్తా ఉన్నాం. 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి 5,000 మందికి పంచిన దేవా, నీ ప్రియుల ఆర్థిక స్థితిగతులను మీరు మెరుగుపరచమని ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాం. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి. ఎందుకంటే నీవు పొందిన దెబ్బల చేతనే మాకు స్వస్థత కాబట్టి నీ శిలువ రక్తం చేత కడిగి దయచేసి స్వస్థపరచండి. రాకపోకలేందు కుడి ఎడమలకు నీ దూతలను కాపుదలుగా పెట్టండి. మరి ముఖ్యంగా రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి. నీ రాకడ వరకు, మా పోకడ వరకు నీవే సహాయకుడిగా ఉండి నీ పోలికలోనికి చెక్కమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సహాయము నిత్యత్వం వరకు మనకు తోడైయుండును గాక. ఆమేన్. May God bless you.